దేని గురించి మీరు భయపడొద్దన్నమా? ఇంతకుముందు కూడా అంటే ఫుడ్ పాయిజన్ కాదని.
అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు మా జై భీమ్ యూత్ సభ్యులు మరియు మేము ఈరోజు మన ప్రభుత్వ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి సందర్శించడం జరిగింది. విషయం ఏమనగా, నిన్నటి రోజున మన బీసీ హాస్టల్లో ఉన్నటువంటి బాలికలకు రోజు వాళ్ళు కాలేజీకి రావడం జరుగుతుంది, మన గర్ల్స్ కాలేజీకు. వాళ్ళు నిన్న హాస్టల్లో అస్వస్థకు గురవడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ తిన్నటువంటి టిఫిన్లో ఏముందో తెలియదు మనకు, దాన్ని ఎలా తయారు చేశారో తెలియదు. మరియు నిన్నటి రోజున మనకు ఒక మీడియా ద్వారా కొంతమంది సందర్శించడం జరిగింది. మరియు ఆ వాళ్ళు వెల్ఫేర్ వాళ్ళు కూడా అడగడం జరిగింది. మరి ఇక్కడ డాక్టర్ని కూడా అడగడం జరిగింది. వాళ్ళైతే అస్వస్థ గల కారణాలు వేరే చెప్పారు, యాక్చువల్లీ ఆరోగ్యరీత్యా అని. బట్ నిన్నైతే ఆరోగ్యరీత్యా అన్నారు. బట్ ఈరోజు వచ్చేసి సుమారు తొమ్మిది మంది అడ్మిట్ అయ్యారు. అందులో ఒకరు సీరియస్ పొజిషన్ వల్ల కర్నూలు కూడా వెళ్ళడం జరిగింది. అంటే నిన్నటి రోజు అయితే జరిగింది ఫుడ్ పాయిజన్ కాదనేసి, బట్ ఈ రోజు ఎందుకు అలా జరిగింది అంటే ఇంకా ఏమైనా జరుగుతున్నాయి అక్కడ కార్యక్రమాలు? పోనీ అక్కడ ఫుడ్ ఏ విధంగా తయారు చేస్తున్నారు? ఒక వ్యక్తి అస్వస్థకు గురవుతున్నాడంటే అక్కడ జరిగినటువంటి వాటర్ పొల్యూషను లేదా ఫుడ్ సరిగ్గా లేకపోవడం, అసలు ఫుడ్కి వాళ్ళు ఏమేమి వాడుతున్నారు, ఇంకోటి అక్కడ వాటర్ ఏ విధంగా వాడుతున్నారు. మాకు ఇంకా కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. బట్ ఇక్కడ మాకు బాలికలు చెప్తున్నటువంటి వాస్తవాలు ఏమిటంటే మాకు తెలీదు, ఆరోగ్యరీత్యా అని చెప్తున్నారు. బట్ వాళ్ళని ఎవరు భయభ్రాంతులు గురి చేస్తున్నారో మనకైతే తెలియదు. బట్ అది ఆ అధికారులకే తెలియాలి. ఇంకొకటి, ఒకానొక కొన్ని రోజుల క్రితము మేము కూడా ఒక ఎస్సీ హాస్టల్లో సందర్శించడం జరిగింది. అక్కడ ప్రమీల అనే ఒక వెల్ఫేర్ ఆఫీసర్ గారు బాగానే ఉందని చెప్పారు. బట్ ఈ రోజు ఏ విధంగా బాగుందని మీరు ఒకసారి మాకు తెలియజెప్పాలని చెప్తున్నాం. ఇంకోటి, దానికి సంబంధించిన అధికారులు అయితేనేంటి, మరియు దానికి సంబంధించిన అధికారులు మరియు మన ఆదోని నియోజకవర్గం ఉన్న పెద్దలు నిన్నటి రోజున అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. బట్ అన్న క్యాంటీన్లో మంచి మంచి ఫుడ్ అని చెప్పారు. ఇంకోటి, బాలికలలో మంచి ఫుడ్ లేదు అక్కడ. అలాంటి వాటి మీద దృష్టి పెట్టండి. మనకు ఇంకోటి, నేటి బాలికలే రేపటి ఆశాజ్యోతులు, స్త్రీ శక్తులు. మనం వాళ్ళని ఏ విధంగా గౌరవించాలి? అలాంటి పిల్లలు అస్వస్థకు గురైతే చిన్న పిల్లలు రేపటి భవిష్యత్తుకు పునాదులు. అలాంటి వాళ్ళని మీరు ఈరోజు ఇలాంటి హాస్పిటల్లో చూడాల్సిన పరిస్థితి. బట్ వాళ్ళు నిజాలు చెప్పకుండా కొంతమంది వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. దానికి మీరే మీ మనశ్శాంతికి చెప్పుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే, ఈరోజు మనము ఇక్కడ లోపల చూస్తుంటే వాళ్ళకు ఫుడ్ కూడా మేము ఒకసారి ముట్టుకొని చూస్తే బియ్యం బియ్యంగా ఉంది. ఇంకోటి వాటర్ ఫెసిలిటీ, అక్కడ స్టోరేజ్ వాటర్ వాడుతున్నారు. ఇంకోటి వాళ్ళ పక్కనే గలీజు గుంతలు ఉంటాయంటున్నారు. ఆ గలీజు గుంతలకు వచ్చే మనకు దోమలైతేనేంటి, ఈ విధంగా చాలా ఆరోగ్యరీత్యా వస్తాయి. ఇంకోటి, మనకు ప్రతి ఒక్క సీజన్లో మన నియోజకవర్గ పెద్దలైతే ఏంటి, మరియు డాక్టర్ అధికారులు అయితే ఏంటి, ఆదోని నియోజకవర్గం కావలసిన పరిస్థితులు మరియు నిత్యావసరానికి కావాల్సిన ఆరోగ్యరీత్యా, ఇంకోటి ఆరోగ్యం విద్యాపరంగా ఉంటేనే మన యొక్క ఆదోని ముందుకెళ్తుంది ఎక్కడైనా కానీ. అలాంటి వాటి మీద దృష్టి పెడితే మాకు బాగుంటుందని ఈరోజు మా జైభీమ్ ద్వారా అందరినీ సంధించడం జరిగింది. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జైభీమ్ యూత్ ప్రెసిడెంట్.
తేదీన పంతొమ్మిదవ తేదీన అస్వస్థతకు గురై ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. అదే అస్వస్థత మరి ఈరోజు మళ్ళీ ఒక ఐదు మంది పిల్లలు అడ్మిట్ కావడం జరిగింది. ఇంత నిర్లక్ష్యం ఎక్కడి నుండి జరుగుతుంది? ఎందుకోసం ఈ నిర్లక్ష్యం? బీసీ హాస్టల్ బీసీ హాస్టల్ అనేది కాదు, ఏ హాస్టల్ అయినా కానీ చూడ చూసుకోండి. అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు నిర్లక్ష్యమా లేదంటే తప్పుడు వల్ల జరుగుతుందా? ఎందుకోసం అంటే దీని దీని పట్ల అడిగే వాళ్ళు ఎవరు లేరని మీరు ఇలా చేస్తున్నారు, లేదా మీ ఈ ఫుడ్ ఫుడ్లో అస్వ అస్వస్థ గల కారణాలు ఏంటి? ఎందుకోసం ఇలా జరుగుతున్నాయి? దీని గురించి తగిన అధికారులు, సంబంధిత అధికారులు దీని గురించి చర్యలు తీసుకోవాలని మా జైభీమి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మిగిలిందన్న.